ఇబ్బంది పెడుతూ అందరిలో బాలుని అవమానిస్తున్న సంజుకి చంపేస్తానంటూ వార్నింగ్ ఇచ్చిన మీనా, షాక్లో ప్రభావతి. ఎందుకు, ఏం జరిగింది? మౌనికని ఇబ్బంది పెడుతూ బాలుని సంజు అవమానించటమేంటి? మరి మీనా సంజుకి వార్నింగ్ ఇవ్వడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక సత్యం ఇంటికైతే అందరూ వచ్చేసారు. అంటే అటు సుశీలమ్మ, ఇటు నుంచి మౌనిక ఇంకా సంజు కూడా వచ్చేసారు. బాలు మీనాల పెళ్లి రోజు సంబరాలు మొదలైపోయాయి. పార్వతమ్మను కూడా రమ్మని చెప్పి మీనా పిలిచింది కదా. పార్వతమ్మ వద్దాం అనుకున్నా కూడా అక్కడ జరిగే అవమానాల గురించి ఆలోచించి ఇక రావద్దు అని ఊరుకుంటుంది. కానీ బాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రావాల్సిందే అత్తయ్య అని చెప్పి ఫోన్ చేస్తాడు. దాంతో పార్వతమ్మ కూడా అక్కడికి వస్తుంది. అలా వచ్చినటువంటి పార్వతమ్మను చూసిన ప్రభావతి ముఖం ఎప్పట్లానే పెనం మీద పేలాలేగినట్టు ఏగుతూనే ఉంటుంది. ఇక ఒక పక్కగా కూర్చుంటుంది పార్వతమ్మ. ఆమెని పిలిచి సుశీలమ్మ పక్కన కూర్చోపెట్టుకుని ఎలా ఉంది వ్యాపారం, పిల్లలు ఎలా ఉన్నారు, మగపిల్లాడు మాట వింటున్నాడా అంటూ చాలా మాటలే మాట్లాడుతుంది. ఇక అన్నిటికీ సమాధానం చెప్తుంది ఒక కన్న తల్లికి చెప్పినట్టుగా. ఇక అంతా అయిపోయిన తర్వాత ఈ వీళ్ళిద్దరి పెళ్లి రోజు గురించి చాలానే ప్లాన్స్ చేస్తారు శృతి రవి ఇద్దరు కూడా. ఇటు మౌనిక కూడా వాళ్ళతో జాయిన్ అవుతుంది. సంజు మాత్రం ఎందుకు వచ్చాను ఇక్కడికి, నేను వాడిని అవమానించడానికి వచ్చాను, వాడిని అవమానించకుండా ఎందుకు వెళ్తాను, నేను వెళ్ళను, చేయండి చేయండి, ఎంత చేస్తారో అంత చేయండి అని చెప్పేసి అనుకుంటూ ఇక చూస్తూ ఉంటాడు. ఈలోపు మౌనిక అయితే కొన్ని చిట్టీలు రాసి అందులో ఏదొస్తే అది బాలు మీనా చేయాలి ఫస్ట్, వాళ్ళ తర్వాత ఒక్కొక్క పేరు చేయాలి అని చెప్పేసి చెప్తుంది. దాంతో ఇక బాలు మీనా ఇద్దరికి కూడా రొమాంటిక్ సీన్ని రీక్రియేట్ చేయాలి అని చెప్పేసి ఒక సినిమాలో ఉన్న సీన్ చూపిస్తారు. దాంతో ఆ సీన్ని బాలు మీనా ఇద్దరు కూడా రిక్రియేట్ చేస్తారు. దాంతో ప్రభావతి ఏంటి ఇది, ఈ చండాలాలు నేను చూడలేకపోతున్నాను, ఆపండి ఆపండి అంటూ ఉంటుంది. సినిమాల్లో వేస్తే చూస్తావుగమ్మా, ఇక్కడ ఏమైంది అని చెప్పి రవి అంటాడు. అదే అది సినిమారా, ఇది ఇల్లు నిజం అని చెప్పని అంటూ ఉంటే వాళ్ళేం అక్కడ తప్పు చేయట్లేదులే, నువ్వు ఓకే ఓవర్ యాక్షన్ అని చెప్పేసి అంటూ ఉంటే ఎందుకు రవి ఎప్పుడు ఆంటీ ఏదో ఒకటి అంటూనే ఉంటారు వాళ్ళని అంటుంది శృతి. ఇక తర్వాత శృతి రవి కలిసి ఒక మంచి పాటకు డాన్స్ చేయాలని వస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కలిసి చేస్తారు. ఇక ఇటు నుంచి మనోజ్ రోహిణి ఇద్దరు కూడా ఒక మంచి లవ్ సీన్ని రిక్రియేట్ చేయాలి అనేసరికి వాళ్ళిద్దరూ కూడా లవ్ ప్రపోజల్ సీన్ని రిక్రియేట్ చేస్తారు. ఇక ప్రభావతి సత్యం ఇద్దరూ కూడా ఒక మంచి తల్లిదండ్రులుగా నటించాలి అనేసరికి నటించడం ఎందుకు, జీవిస్తామంటూ ఇక సత్యం అంటాడు. కానీ సత్యం ఆలోచన వేరు. అలా జీవిస్తామనే దాంట్లో మాకు నలుగురు పిల్లలు, ఐదుగురిలో ఒకడు పైలోకాలకి వెళ్ళిపోయాడు అనగానే ప్రభావతి, ఇప్పుడు ఎందుకండి ఆ బాధను గుర్తు చేస్తారు అంటే, బాధ కాదు ప్రభా, అది మర్చిపోవలసిన విషయం, దాన్నే నువ్వు ఇప్పటికీ గుర్తు పెట్టుకుని కొందరిని దూరం పెట్టుకున్నావు అని చెప్పేసేసి అంటూ ఉంటాడు. ఇక మా నలుగురు పిల్లలు చాలా మంచివాళ్ళు. తండ్రి మాట జవదాటని కొడుకు ఒకడైతే, తండ్రి మాటను ఎక్కడా కూడా తగ్గించకూడదు అని చూసే కొడుకొకడు, తల్లిని మించిన దైవం లేదని పూజించే కొడుకొకడు అంటూ ముగ్గురు కొడుకుల గురించి చెప్తూ బంగారు తల్లి మా కూతురు అని చెప్పి చెప్తాడు. ఇక మా నలుగురు పిల్లల్ని మేము ఒక్కసారి దగ్గరకు తీసుకుని మా ప్రేమను వాళ్ళకి పంచాలనుకుంటున్నాం అంటాడు సత్యం. దాంతో మనోజ్, బాలు, రవి, మోనిక అందరూ కూడా ఇక సత్యం ప్రభావతి ఉన్న దగ్గరికి వెళ్తారు. సత్యం అయితే మనోజ్ని దగ్గరకు తీసుకుంటాడు. ఆ తర్వాత ప్రభావతి దగ్గరికి వెళ్ళేసరికి ప్రభావతి కూడా దగ్గరకు తీసుకుంటుంది. ఆ తర్వాత బాలు వంతొస్తుంది. సత్యం బాలుని చాలా ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటాడు. ఇక తర్వాత ప్రభావతి దగ్గరకు వెళ్ళాలి. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు బాలు. వెళ్ళరా, వెళ్ళు అని చెప్పని అంటాడు సత్యం. ఎందుకంటే సత్యం అసలు ఈ ప్లాన్ చేసింది కేవలం బాలు కోసమే. బాలు ప్రభావతి ప్రేమ కోసం ఎంతలా ఆరాటపడుతున్నాడో ఇక సత్యానికి తెలుసు. ఇక అలా ముందుకు నడుస్తాడు. ప్రభావతి ఇప్పుడు తను ఒక తల్లి పాత్రలో మాత్రమే ఉన్నాను అని చెప్పని అనుకుంటూ ఇక బాలుని దగ్గరకు తీసుకుంటుంది. ఆ ప్రేమకి బాలు కళ్ళు పూర్తిగా చెమ్మగిల్లుతాయి. ఇక అక్కడి నుంచి లేవలేకపోతూ ఉంటే, ఒరే లేవరా అని చెప్పని అంటుంది ఇక ప్రభావతి. అమ్మా లేస్తున్నా, అసలు నన్ను నేను మర్చిపోయానమ్మా అంటూ ఇక బాలు వెళ్తాడు. ఇక తర్వాత రవిని మోనికని కూడా దగ్గరకు తీసుకుంటారు. ఇంకా తర్వాత అందరూ కలిసి చాలా సంతోషంగా కేక్ కట్ చేయడం, భోజనాలు చేయడం అన్నీ అయిపోతాయి. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు బాలును అవమానపరచాలని సంజు కంకణం కట్టుకుంటాడు. ఇక అలా కంకణం కట్టుకున్న సంజు స్టార్టింగ్ స్టార్టింగే పార్వతమ్మతో మొదలు పెడతాడు. ఏంటండి అక్క బావల పెళ్లి రోజుకి మీ పిల్లలు రాలేదనుకుంటా? హా, ఒకడేమో ఒక రౌడీ వెధవ దగ్గర పనిచేస్తున్నాడు. మరి మీ సుమతి ఏం చేస్తోంది? పూలు కడుతోందా లేకపోతే ఎవరికైనా పూల వలలు విసురుతోందా అని అంటాడు. బాబు మా జోలు ఎందుకు బాబు, మేమేదో ఓ పక్కన ఓ మా మానాన్న మేమున్నాం అంటూ ఉంటే, అదేలేండి, ఎలాగూ మీ మీనా బాలుగడికి వల వేసేసింది కదా, ఇక నెక్స్ట్ మీ సుమతేగా అని అనేసరికి, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా అంటూ బాలు ముందుకొస్తాడు. ఏంట్రా ఏంటి తెగ రెచ్చిపోతున్నావేంటి అంటాడు సంజు. ఎవడు రెచ్చిపోతున్నాడ్రా, అసలు నీకు మా అత్తగారి జోలు ఎందుకు, మా అత్తగారింటి జోలు ఎందుకురా అని అంటే, మరి లేకపోతే నీ పెళ్ళాం నీకు వల విసిరి నిన్ను దారిలో పెట్టుకుంది కదరా, కొంగుచాటు మొగుళ్ళ 24 గంటలు పెళ్ళాం వెనకే తిరుగుతావు, ఆ రోజు నేను తాగలేదు తాగలేదు అని చెప్పి చెప్పుకుంటూ తిరిగావు కదా, పెళ్ళాం చెప్పిందనే కదా తాగలేదు, పెళ్ళాం చాటు మొగుడా అని చెప్పని అంటే నేను గర్వంగా ఫీల్ అవుతానురా పెళ్ళాం చాటు మొగుడుగా ఉండటానికి.
కానీ నీకులాగా పెళ్ళాన్ని బాధ పెడుతూ పైకి మాత్రం చాలా ప్రేమ నటించేవాడిలాగా నేను ఉండటం చేత కాదు నాకు. అంటే నేను బాధ పెడుతున్నానా? ఏంటి మోనిక, నేను నిన్ను బాధలు పెడుతున్నానా? చెప్పు మోనిక, నేను నిన్ను బాధలు పెడుతున్నానా చెప్పు అని చెప్పని అంటాడు. దాంతో మోనిక కొంచెం బెదిరుతుంది. ఏంటి ప్రత్యేకంగా మా ఆడపడుచు చెప్పాలా? అక్కడ తను బెదిరిపోతోంది, ఒక పక్క నుంచి ఒక దున్నపోత అరిచినట్టు నువ్వు అరుస్తున్నావు, ఇది చాలదా నువ్వు బెదిరిస్తున్నావు అనటానికి? అసలు నీకెంత ధైర్యం ఉంటే నా కుటుంబం జోలికొస్తావు, నా పుట్టింటి జోలి గురించి, మా పుట్టింటి వాళ్ళ గురించి నువ్వు మాట్లాడతావు, ఇప్పుడు నా అత్తింటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతున్నావు, నా భర్తని తక్కువ చేసి మాట్లాడుతున్నావు అంటూ మీనా వస్తుంది. వచ్చిందండి వీరనారి అని అనగానే, ఒరే ఒకడిని ఇటుకతో కొడితే వాడి ముఖం పచ్చైపోయి పరుగులు పెట్టాడు, ఇప్పుడు అదే పరిస్థితి నువ్వు తెచ్చుకోకు అంటూ ఉంటే ప్రభావతి, ఒసే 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 ఇంటి అల్లుని పట్టుకుని అన్నని మాటలంటావేంటే అంటే, ఏయ్ నువ్వు నోరు మీవే, అసలు వాడు ఏమేం మాట్లాడుతున్నాడో నీకు వినబడుతోందా అంటుంది సుశీలమ్మ. మీరుండండి అత్తయ్య, అక్కడ ఏం చేస్తున్నారో చూసారా అంటే, ఈలోపు మౌనిక వచ్చి, ఎందుకండి మనం వచ్చిన పని వదిలేసి ఈ గొడవలన్నీ పెట్టుకుంటారు అని చెప్పి అంటూ ఉండగా, ఇక మీనా సంజయ్ దగ్గరకు వచ్చి, నోరు మూసుకుని ఇక్కడ నుంచి కదలకపోతే నీ బండారం మొత్తం బయట పెట్టి ఇక్కడ కూడా ఒక ఫ్లవర్ వాజ్ ఉంది, తీసి నీ తల పగల కొడతాను, బెయిల్ సంగతి నా మొగుడు చూసుకుంటాడు అంటుంది. దాంతో సంజయ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక్కడైనా కాస్త ఇది తగ్గుతుందేమో అనుకుంటే ఇది ఎక్కడా తగ్గేలా లేదుగా అనుకుంటూ ఇక వెంటనే అక్కడి నుంచి మోనికను తీసుకుని బయలుదేరిపోతాడు. ప్రభావతి అయితే వచ్చిన వాడిని కనీసం భోజనం కూడా చేయకుండా, అంటే ఆల్రెడీ ఇక్కడ భోజనాలు అయిపోయినాయి, ఇక్కడ పార్టీ కూడా అయిపోయింది, ఇంటికి వెళ్లాల్సిన టైంకే పెళ్ళాన్ని తీసుకుని వెళ్ళాడు, నువ్వేం కంగారు పడకు అంటాడు బాలు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.